పేదలకు అధునాతన వైద్య సేవలు అందించేందుకు జీజీహెచ్ లో కొత్త సిటీ స్కాన్ సెంటర్ ని ప్రారంభించారు. పేదలకు మెరుగైన సేవలు అందిస్తున్న జీజీహెచ్ లెవెల్ టూ నుంచి లెవెల్ వన్ కి తీసుకువెళ్తామన్నారు మంత్రి సత్యకుమార్.
జీజీహెచ్ లో పలు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించారు మంత్రి సత్యకుమార్ యాదవ్, కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. పేదలకు అధునాతన వైద్య సేవలు అందించేందుకు కొత్త సిటీ స్కాన్ సెంటర్ ప్రారంభించినట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. నాలుగు కోట్ల రూపాయలతో ఏర్పాటు చేసినట్టు వెల్లడించారు. అలాగే నాట్కో ఫార్మా కంపెనీ నలభై ఐదు కోట్ల రూపాయలతో జీజీహెచ్ లో క్యాన్సర్ కేంద్రాన్ని అభివృద్ధి చేశానన్నారు మంత్రి. పేదలకు అన్ని విధాలా మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు సమీక్ష చేస్తున్నట్టు చెప్పారు కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్. సమాజ సేవలో ప్రతి ఒక్కరూ పాల్పంచుకోవాలని పిలుపునిచ్చారు ప్రజాప్రతినిధులు.
లెవెల్ టూ ఆసుపత్రిగా ఉన్న గుంటూరు క్యాన్సర్ హెల్త్ కేర్లో లెవెల్ వన్కి వెళ్ళడానికి అవసరమైన పెట్ సిటీ స్కాన్ కూడా త్వరలో ఈ ప్రభా ప్రజాప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేస్తుంది.
జీజీహెచ్ పేదలకు వైద్య సేవలు అందించడంలో ముందుందన్నారు మంత్రి సత్యకుమార్. గుంటూరు మెడికల్ కళాశాల పూర్వ విద్యార్థుల జీజీహెచ్ అభివృద్ధికి వంద కోట్ల రూపాయల సహకారం అందిస్తున్నట్టు వెల్లడించారు. సమగ్రమైన విధి విధానాలతో ఆరోగ్యశ్రీ, ఆయుష్మాన్ భారత్ పథకాలను త్వరలోనే అమలు చేయనున్నట్టు మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు.